తమ కాళ్ల మీద తాము నిలబడుతూ ఇతరులకు ఉపాధి కల్పించాలని korutla mla కల్వకుంట్ల సంజయ్ కుమార్ అన్నారు. జగిత్యాల జిల్లా మెట్పల్లి మండలం మెట్ల చిట్టాపూర్ గ్రామంలో SC కార్పొరేషన్ ద్వారా పద్దెనిమిది మంది మహిళలకు జూట్ బ్యాగుల తయారీలో శిక్షణ ఇవ్వడంతో పాటు శిక్షణ పొందిన మహిళలకు ఉచితంగా కుట్టు మిషన్లు పంపిణీ కార్యక్రమంలో mla sanjay kumar పాల్గొని మహిళలకు మిషన్లు పంపిణీ చేశారు. అనంతరం వారు కుట్టిన జూట్ బ్యాగులను పరిశీలించి అభినందించారు. ఈ సందర్భంగా ఈ సందర్భంగా సంజయ్ కుమార్ మాట్లాడుతూ ఇతరుల మీద ఆధారపడకుండా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలని ఉద్దేశంతో మహిళలకు జూట్ బ్యాగుల తయారీలో శిక్షణ ఇవ్వడంతో పాటు ఉచితంగా కుట్టు మిషన్ ఇవ్వడం జరుగుతుందని తెలిపారు.
బిల్కుల్ సార్, వీడియో లేదు, మళ్ళీ వీళ్ళే వస్తారు.
జూట్ బ్యాగ్ ఉపయోగించడం వల్ల వాతావరణంలో ఎలాంటి కాలుష్యం ఉండదని చెప్పారు. ప్లాస్టిక్ కరగడానికి చాలా సంవత్సరాలు పడుతుందని, దానివల్ల అనేక అనర్థాలు వస్తాయని, జూట్ బ్యాగులు ఉపయోగించడం వల్ల ఎలాంటి అనర్థాలు రావని చెప్పారు. పోటీకి అనుగుణంగా రకరకాల డిజైన్లతో జూట్ బ్యాగులు తయారు చేయాలని, అప్పుడే మార్కెటింగ్ సులభమవుతుందని అన్నారు.
మన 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 ఊర్లో అందరు కూరగాయలకి ఇది వేసుకోపోవాలని చెప్పాలి ఇప్పుడు మీరు.
ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. మా సర్పంచ్ సార్ గారు, మా ఎంపీటీసీ గంగాధర్ సార్ గారు, మా గంగాధర్ సార్ గారు, వీళ్ళందరి సహకారంతో మాకు ముప్పై రోజుల ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. ఆ ట్రైనింగ్లో మేము ఈ మిషన్ అనేది ఏంటిది అనేది తెలుసుకున్నాం. ఫస్ట్ మామూలుగా కాకుండా ఈ జూటు మిషన్ అనేది ఇది పెద్దగా ఉంటుంది. అయితే కటింగు మేము వీటిని కుట్టడము అన్నీ మేము నేర్పారు. కుట్టిన బ్యాగులను ఎలా అమ్మడము, క్లాత్ ఎక్కడి నుండి తీసుకొచ్చుకోవడము అనేది అన్నీ మాకు నేర్పించారు. దీని ద్వారా మాకు ఒక జీవనోపాధి చూపించారు. అందుకు మేము మీ అందరికీ రుణపడి ఉంటాం సార్. ప్రత్యేకించి మాలాంటి వారికి ఇది ఒక పని చూపించడం అనేది చేశారు సార్. అయితే దీని ద్వారా మేము ఇంకా అభివృద్ధి చెందాలనని అనుకుంటున్నాం సార్. దీనికి ప్రతి ఒక్కరి మీ సహకారం మాకు అందించాలని కోరుకుంటున్నాం సార్.
చేసామని అనుకుంటున్నాం. వేదిక మీద ఉన్న వాళ్ళందరికీ నమస్కారం. మేము సార్ మాకు నేర్పింది జూట్ బ్యాగ్ల ట్రైనింగ్. అది ఎట్లా సేల్ చేయాలి, ఎట్లా స్టిచ్ స్టిచ్చింగ్ చేయాలి అని మాకు మేడంలు పెట్టారు. మేము చాలా బాగా నేర్చుకున్నాం.
ఈ గ్రామానికి మంచి మంచి బిజినెస్ ఎవరు చేస్తారంటే రేపొద్దున మీరు ఉండాలి. రేపొద్దున అంతేనా కాదా? రేపొద్దున పవన్ చెప్పిండు, మీరు నెలకు మినిమం ఇరవై ఐదు వేలు సంపాదించచ్చట. మనం దుబాయ్ పోతారు చాలా మంది, వాళ్ళు కూడా కష్టపడితే పాపం పదిహేను వేలు వస్తుంది. మరి మీరందరు కష్టపడి ఈ గ్రామానికి మీ రేపు పొద్దున మిమ్మల్ని చూసి అందరు కూడా అరే వీళ్ళ దగ్గర నేర్చుకున్నామని చెప్పి అనేటట్టు ఉండాలి. మీరందరూ ఆదర్శంగా ఉంటారా మన గ్రామానికి? ఒకటే మీరు చేయాల్సింది, కొత్త ఆలోచనలు రావాలి. చాలా మంది చేస్తున్నారు కానీ వాళ్ళ జూట్ బ్యాగ్స్ ఇవాళ మనం కొత్త ఆలోచన రావాలి, కొత్త డిజైన్ చేయాలి. రేపు పొద్దున మా ఎంపీపీ గారు చెప్పినట్టు ఇక్కడ ఇంకా మన కిరాణా దాకాన్లో కిరాణా స్టోర్లలో ఏం వాడతారు? ఇంకా ప్లాస్టిక్ కవర్లు వాడతారు. ప్లాస్టిక్ ఏమో మంచిది కాదు, జూటు కింద పడేసినా ఏం కాదు, జూటు భూమిలో కలిసిపోతుంది కూడా. కానీ ప్లాస్టిక్ కలిసిపోదు, అది ఎప్పటికి అట్లే ఉంటది. అది ఎన్నేళ్ళు వేలేళ్ళైనా ప్లాస్టిక్ కలిసిపోదు, అది కలుషితం చేస్తుంది, మన నీళ్ళని కలుషితం చేస్తుంది, మన భూమిని కలుషితం చేస్తుంది. రేపు పొద్దున ఎట్లుండాలంటే అందరు జూట్ బ్యాగులు వాడాలి. మరి వాడతారా వాటినే? ఎప్పుడు వాడతారు? మీరు మంచి క్వాలిటీ ఇచ్చి, అంతేనే కదా, మన దగ్గర ధర కూడా తక్కువకి ఇవ్వాలి, అవునా కదా? లేకపోతే కొనుక్కుంటారా? మీ దగ్గర వచ్చి ప్రతిసారి వాడు రెండు రెండు సబ్బులు కొనుక్కొని పోయినప్పుడు ఒక జూట్ బ్యాగ్ కొనుక్కోవాలంటే జూట్ బ్యాగ్ ఎక్కువ అవుతుంది సబ్బుల కంటే, అంతేనా కదా? సో మీ ఆలోచన ఎట్లుండాలంటే జూట్ బ్యాగ్ తక్కువ ఖర్చుకు రావాలి, మంచి డిజైన్ రావాలి. అప్పుడు ఏమవుతుంది, ఇక ప్లాస్టిక్ పోతుంది, అన్నిటికంటే ముఖ్యంగా మీ ఆదాయం పెరుగుతుంది. రేపు పొద్దున ఎవరి దగ్గర మీరు నాకు ఈ పెన్షన్ వచ్చిందా, నాకు అది వచ్చిందా అని అడగాల్సిన అవసరం ఉండదు. రేపు పొద్దున ఏం అవసరం ఉండదు, మీరే చేతులు మీ కాళ్ళ మీద నిలుచుంటారు, నలుగురికి ఉపాధి కల్పిస్తారు మీరు. సో రేపు పొద్దున మీరే ఉపాధి కల్పించాలి. మా పిల్లలందరూ వెనకాల చాలా మంది వచ్చిండ్రు, టెన్త్ చదువుకుంటాం, ఇంటర్మీడియట్ అందరు టెన్త్ కదా ఇప్పుడు వచ్చింది అందరు టెన్త్లేనా, నైన్త్ టెన్త్ ఇద్దరు.